మాజీ మంత్రి జగదీష్ రెడ్డికి షాక్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే దాదాపుగా ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా కూడా ఏదైతే చైర్మన్ చైర్మన్ పదవిలో ఉన్నటువంటి వాళ్ళపైన, చైర్మన్ వైస్ చైర్మన్ల పైన అవిశ్వాస తీర్మానాలు వరుసగా వస్తూ ఉన్నాయో, మరి suryapetలో కూడా ఏదైతే అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టినటువంటి బీఆర్ఎస్ కౌన్సిలర్లు ఎవరైతే వ్యతిరేకంగా ఉన్నామని చెప్పుకుంటా ఉన్నారో వాళ్ళైతే ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఇంకొక పక్కన ఏదైతే చాలా వరకు కూడా క్యాంపు రాజకీయాలు జరుగుతూ ఉన్నాయి, సీక్రెట్ ప్రదేశాల్లో మీటింగులు పెట్టుకుంటా ఉన్నారని ఏదైతే చెప్పిరో గతం నుంచి కూడా వస్తూ ఉన్నాయో ఆ చర్చలన్నీ కూడా జరిగినాయి. కానీ మరి మొత్తానికైతే చైర్మన్ రేస్ రేసులో ఎవరు ఉండబోతా ఉన్నారంటే మొత్తానికి ఎవరైతే బీఆర్ఎస్ కౌన్సిలర్లు అయితే అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టిరు మున్సిపల్ చైర్మన్ వైస్ చైర్మన్ల పైన, ఇప్పుడు ఏదైతే అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టిన తర్వాత రంగంలోకి దిగుతా ఉన్నటువంటి బడా నాయకులు ఎవరైతే ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు ramreddydhamodharreddy గారు రంగంలో దిగినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. ఏదైతే అవిశ్వాసం ప్రవేశపెడితే ఖచ్చితంగా ఆ దిశగా అడుగులేస్తామన్నాం, కానీ ఏ పార్టీ వైపు అడుగులేయబోతా ఉన్నారు? ఇప్పటికే ఎవరైతే అవిశ్వాస తీర్మాన తీర్మానం పైన సంతకాలు పెట్టినటువంటి కౌన్సిలర్లు ఉన్నారో వాళ్ళంతా కూడా ఒక పక్కన ఎవరైతే బీఆర్ఎస్కి సంబంధించినటువంటి చైర్మన్ వైస్ చైర్మన్ల పైన అవిశ్వాసంతో అందరూ కూడా ఆ సంతకాలు పెట్టినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. మరి ఇకపోతే ఇక చైర్మన్ రేసులో ఎవరుండబోతా ఉన్నారు? ఒక పక్కనేమో ఎస్సీ మహిళ ఏదైతే ఎస్సీ మహిళగా ఉన్నటువంటి పెరుమాళ్ళ annapurna గారు చైర్మన్గా ఉన్న తరుణంలో ఏదైతే వాళ్ళని ఆమె పైన ఎటువంటి అవినీతి ఆరోపణలు కూడా లేవని వస్తూ ఉన్నటువంటి వార్తల నేపథ్యంలో మరి అసలు ఏం చేయబోతా ఉంది వ్యూహాత్మకంగా? ఇప్పుడు మరి బీఆర్ఎస్ కౌన్సిలర్లు ఉన్నటువంటి వాళ్ళలో దాదాపుగా కూడా చాలామంది మేము అసమ్మతితో వచ్చినామని చెప్పినప్పటికీ కూడా చాలా వరకు కూడా నియోజకవర్గ వ్యాప్తంగా ఏం చర్చనీయాంశం అయితే ఉందంటే jagadish reddy కోవట్లే ఉన్నారు. అందులో కొంతమంది jagadish రెడ్డికి అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు. మరి jagadish reddy ఒక పక్కన మౌనంగా ఉంటా ఉన్నారు. మరి అదేవిధంగా చైర్మన్ పైన అవిశ్వాసం పెట్టిన తర్వాత ఎక్కడా కూడా ఎవరు కూడా నాయకులు నోరు మెదపకుండా అదేవిధంగా కుక్కిన పేను లెక్క కూర్చొని చూస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో మరి అసలు ఏం జరగబోతా ఉంది Suryapet municipal chairman vice chairman రేసులో అంటే దాదాపుగా చాలా వరకు కూడా ఒకటే చెప్తా ఉన్నారు. కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీలో దాదాపుగా ఏదైతే హైకమాండ్ నుంచి కూడా suryapetలో ఏం జరగబోతా ఉంది, suryapetలోకి సంబంధించినటువంటి చైర్మన్ వైస్ చైర్మన్ రెండు కూడా కాంగ్రెస్ చేజించి చేజిక్కించుకోవాలని చూస్తూ ఉన్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. కాకపోతే ఎవరైతే అసమ్మతితో వస్తూ ఉన్నటువంటి నాయకులకు మరి ఏ విధంగా నచ్చ చెప్తారనేటటువంటి అంశం కూడా చర్చనీయాంశం అవుతూ ఉంది. ఒక పక్కన ఎస్సీ మహిళ చైర్మన్గా ఉన్న నేపథ్యంలో, మరొక పక్క బీసీ వైస్ చైర్మన్గా ఉన్నటువంటి పుట్టకిషోర్ వైస్ చైర్మన్గా ఉన్నటువంటి నేపథ్యంలో అసలు ఏం జరగబోతా ఉంది? మరొకవేళ చైర్మన్ వైస్ చైర్మన్ రెండు కూడా మహిళలకే ఇచ్చి ఒకవేళ మేము మహిళలకు ప్రాధాన్యత ఇస్తా ఇస్తా ఉన్నాం అందుకనే మేము మద్దతు తెలుపుతా ఉన్నామని చెప్పబోతా ఉన్నారా, లేదంటే చైర్మన్ మహిళకి ఇచ్చి వైస్ చైర్మన్ మళ్ళా ఎవరైతే బీసీల బీసీలకు సంబంధించినటువంటి వాళ్ళకు లేదంటే ఓసీలకు కానీ ఇచ్చేటటువంటి అవకాశం ఉంటుంది అనేది, అంటే జనరల్ స్థానాన్ని ఎవరికైతే చాలా వరకు కూడా మాకు గతంలో చైర్మన్ పదవి ఇస్తా అన్నారు చెప్పారు కాబట్టి మాకే ఇవ్వాలని కొట్లాడేటటువంటి వ్యక్తులు ఉంటారు అనేది కూడా తెలవాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవేళ ఒకవేళ ఇద్దరు మహిళలకు కనుక ఇచ్చినట్లయితే ఇంకా ఎవరైతే అవిశ్వాస తీర్మానంలో సంతకాలు పెట్టనటువంటి కౌన్సిలర్లు కూడా వచ్చేటటువంటి అవకాశం ఉందా అనేది కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. దాదాపుగా ఏదైతే ramreddydhamodharreddy తన కుమారుడు సర్వోత్తమ్ రెడ్డి కూడా రంగంలోకి దిగి చర్చలు జరుపుతూ ఉన్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. మరి ఏం జరగబోతా ఉంది, మరి అసలు చైర్మన్ పీఠం దక్కించుకోబోయేది కాంగ్రెస్ పార్టీనా అనేది కూడా ఒక ప్రశ్నార్థకంగా మారింది. ఇక ఇప్పటికే ఎవరైతే అవిశ్వాస తీర్మానం పైన సంతకాలు పెట్టి రిప్రజెంటేషన్ ఇచ్చిరో వాళ్ళైతే మేము ఎట్లా బహిరంగంగా వచ్చినామని చెప్తా ఉన్నారు. మరి ఇంకా అందులోంచి కూడా వెళ్ళిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. చాలామంది కూడా ఏదైతే అవిశ్వాసం ఉందో అది నెగ్గదు అంటా ఉన్నారు. మరి ఇప్పుడు కాంగ్రెస్ వచ్చి అవిశ్వాసంలో తగ్గేదే లేదని చెప్తే మాత్రం మరి ఏ నాయకులు ముందుకు వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఇంకా ఇప్పటికే చాలామంది కూడా ఎవరైతే కౌన్సిలర్లు అవిశ్వాస తీర్మానం పైన సంతకాలు పెట్టనటువంటి వాళ్ళు కూడా ఏమైనా హామీలు తీసుకొని రాజకీయ పరంగా వచ్చేటటువంటి అవకాశం ఉంటుందని కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా చాలా చాలా వరకు కూడా నియోజకవర్గ వ్యాప్తంగా ఇప్పటికే ఏదైతే కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి చైర్మన్ ఒకవేళ వచ్చినట్లయితే అసలు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులలో ఇప్పుడు ఏదైతే రమేష్ రెడ్డి గారు కానీ అదేవిధంగా రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారు కానీ చురుగ్గా పాల్గొనేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే నా ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు గెలిస్తే ఒక suryapet మాత్రమే స్వల్ప తేడాతోటి ఓటమి చెందడం జరిగింది. మరి ఏం జరగబోతా ఉంది, ఇక మున్సిపల్ చైర్మన్ పదవిని చేజిక్కించుకోవడానికి ఎట్లాంటి వ్యూహాలు పండబోతా ఉన్నారు, మరి ఎవరైతే బయటికి వెళ్ళినటువంటి నాయకులు ఉన్నారో, మరి అవిశ్వాస తీర్మానం పైన సంతకాలు పెట్టినటువంటి నాయకులు ఉన్నారో వాళ్ళు ఏం చేయబోతా ఉన్నారు అనేది వేచి చూడాల్సినటువంటి. Suryapet municipal chairman, vice chairman రెండు కూడా మహిళలకే దక్కబోయేటటువంటి అవకాశం ఉందని కూడా తెలుస్తూ ఉన్నది. ఆ దిశగా చర్చలు జరుగుతూ ఉన్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. మరి చాలా వరకు కూడా కొంతవరకు ఇన్ని రోజులు అజ్ఞాతంలో కొంతమంది కౌన్సిలర్లు వెళ్ళిపోయినప్పటికీ కూడా ఏ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళైనా కూడా suryapet నడి సెంటర్లలో తిరుగుతూ ఉన్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. అంతా కూడా లోకల్లోనే అవైలబుల్గా ఇతర పార్టీ నాయకులు ఎవరైతే బీజేపీ పార్టీ నాయకులు అయితేంది, కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు, అదేవిధంగా బీఎస్పీ పార్టీకి సంబంధించినటువంటి కౌన్సిలర్లు కూడా సూర్యాపేటలోనే తిరుగుతూ ఉన్నట్టుగా కూడా చాలా వరకు కూడా కనిపిస్తూ ఉన్నారు. ఎక్కడ చూసినా సరే బయట బహిరంగంగానే తిరుగుతూనే ఉన్నారు. మరి ఏదైతే మరి ఈ సంక్రాంతికి సంబంధించి కోడి పందాలు జరుగుతూ ఉన్నాయి, మరి suryapet పందెంలో నెగ్గబోయేది ఎవరు అనేది కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. మరి చాలా వరకు కూడా నియోజకవర్గ వ్యాప్తంగా కూడా ఒక సంచలనం అని చెప్పుకోవచ్చు. దాదాపుగా చైర్మన్, వైస్ చైర్మన్ పదవులు రెండు కూడా మహిళలకే దక్కేటటువంటి అవకాశం ఉందని కూడా suryapet నియోజకవర్గ వ్యాప్తంగా కూడా చర్చనీయాంశం అవుతా ఉంది. మరి ఆ మహిళలు ఎవరు, ఎవరు పార్టీల కోసం కష్టపడ్డ వాళ్ళ, లేదంటే రాజకీయంగా ఎవరైతే రాజకీయంగా ముందుకు పార్టీని నడిపించగలిగేటటువంటి నాయకులకు ఇచ్చేటటువంటి అవకాశం ఉందా, మరి చూడాల్సినటువంటి అవసరం ఉంది ఏ విధంగా జరగబోతా ఉందని. మొత్తానికైతే ramreddydhamodharreddy, Sarvottam రెడ్డి ఇద్దరు కూడా కసరత్తులు చేస్తూ ఉన్నట్టు తెలుస్తూ ఉంది. మరి పటేల్ రమేష్ రెడ్డి గారి యొక్క సలహాలు సూచనలు కూడా ఏదైతే పాటిస్తూ వాళ్ళకి సంబంధించినటువంటి మరి మిగతా కౌన్సిలర్ అందరినీ కూడా కలుపుకోబెట్టేటువంటి అవకాశం ఉంది. ఏదైతే మేము ఖచ్చితంగా suryapet కు సంబంధించినటువంటి దాంట్లో కాంగ్రెస్ పార్టీని ఒక అడుగు ముందుకే నడిపిస్తామని చెప్పుకునేటటువంటి నాయకులు మరి చైర్మన్, వైస్ చైర్మన్ పదవులలో ఏ పద ఏ పదవులు దక్కించుకోబోతా ఉన్నారు. మరి ఏదైతే అవిశ్వాసం అసలు ఓడిపోయేటటువంటి అవకాశం ఉండదు, అవిశ్వాసం గెలవనే గెలవదని చాలామంది కూడా అనుకుంటున్నప్పటికీ కూడా మరి ఏదైతే అధికార పార్టీకి సంబంధించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు మాత్రం పావులు కదుపుతూ ఉన్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. మరి ఆ మొత్తానికి ఫైనల్గా తెరబడే సమయానికి మరి ఏం ఏమైనా జరగవచ్చు. దాదాపు అయితే ఇద్దరు కూడా మహిళలు అయ్యేటటువంటి అవకాశం ఉందని కూడా నియోజకవర్గ వ్యాప్తంగా కూడా చర్చ జరుగుతూ ఉంది. మరి చూడాలి ఏం జరగబోతా ఉందనేటటువంటి. మాజీ మంత్రి జగదీష్ రెడ్డికి షాక్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే దాదాపుగా ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా కూడా ఏదైతే చైర్మన్ చైర్మన్ పదవిలో ఉన్నటువంటి వాళ్ళపైన, చైర్మన్ వైస్ చైర్మన్ల పైన అవిశ్వాస తీర్మానాలు వరుసగా వస్తూ ఉన్నాయో, మరి suryapetలో కూడా ఏదైతే అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టినటువంటి బీఆర్ఎస్ కౌన్సిలర్లు ఎవరైతే వ్యతిరేకంగా ఉన్నామని చెప్పుకుంటా ఉన్నారో వాళ్ళైతే ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఇంకొక పక్కన ఏదైతే చాలా వరకు కూడా క్యాంప్ రాజకీయాలు జరుగుతూ ఉన్నాయి, సీక్రెట్ ప్రదేశాల్లో మీటింగులు పెట్టుకుంటా ఉన్నారని ఏదైతే చెప్పిరో గతం నుంచి కూడా వస్తూ ఉన్నాయో ఆ చర్చలన్నీ కూడా జరిగినాయి. కానీ మరి మొత్తానికైతే చైర్మన్ రేస్ రేసులో ఎవరు ఉండబోతా ఉన్నారంటే మొత్తానికి ఎవరైతే బీఆర్ఎస్ కౌన్సిలర్లు అయితే అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టిరు మున్సిపల్ చైర్మన్ వైస్ చైర్మన్ల పైన, ఇప్పుడు ఏదైతే అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టిన తర్వాత రంగంలోకి దిగుతా ఉన్నటువంటి బడా నాయకులు ఎవరైతే ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు ramreddydhamodharreddy గారు రంగంలో దిగినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. ఏదైతే అవిశ్వాసం ప్రవేశపెడితే ఖచ్చితంగా ఆ దిశగా అడుగులేస్తామన్నాం, కానీ